స్వదేశీ వస్తువులను వాడదాం, దేశ గౌరవాన్ని పెంచుదాం. సాంబశివరావు గారు, శతాబ్దాలుగా అండి భారతదేశంలో హిందూ ధర్మం పరిడవిల్లటానికి దేవాలయాలు ఒక కేంద్రంగా, అది కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలే కాదు, అది విద్యకి, వైద్యానికి, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి, సమాజ నిర్మాణానికి దేవాలయాలు కేంద్రంగా డెవలప్ అయినాయి. అందుకనే ఒక నగరంలో, ఒక గ్రామంలో దేవాలయం ఉంది అంటే ఆ గ్రామం యొక్క సర్వతోముఖాభివృద్ధికి అది కేంద్రం. సర్వతోముఖాభివృద్ధి కేంద్రం దేవాలయాలు. మన వ్యవస్థ కూడా, మన కుటుంబ వ్యవస్థ, మన జాతి పురోగతికి అది కేంద్ర బిందువు. అందుకనే ఈ వ్యవస్థని కూలదోల్చటానికి అనేక శతాబ్దాలుగా, 1000 సంవత్సరాలుగా మన మీద యుద్ధాలు చేసి, ఇది గోరీలు, గజనీలు, మహమ్మద్లు, కాసింలు, ఖిల్జీలు, బాబరు, అక్బరు, ఔరంగజేబు, డచ్, పోర్చుగీసు, బ్రిటిషు, వీళ్ళందరూ అనేక శతాబ్దాలుగా మనల్ని బానిస చేసి మన దేవాలయ వ్యవస్థల్ని కూరదోసి, మన విద్యా వ్యవస్థని కూరదోసి, ఇక్కడ సంపదని దోచుకుంటా పోయి మన వ్యవస్థ నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. కొన్ని స్వతంత్రం వచ్చాక అదేమన్నా ఆగుతా అంటే వేరే రూపం చెందింది. వేరే రూపం చెంది కొన్ని రాజకీయ పార్టీల రూపంలో చెంది దాని మీద దాడి ఈ రోజుకి కూడా దాడి షర్మిలా గారి రూపంలో కూడా మనం చూస్తున్నాం. ధర్మస్థలి విషయంలో ఏ రకంగా హిందూ ధర్మం, ధర్మస్థలి నేను వెళ్ళానండి, 20 ఏళ్ల క్రితం అక్కడికి వెళ్ళాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది, అడవుల్లో ఉంటుంది, తూర్పు కనుమల్లో చక్కగా నీట్గా ఉంటుంది. 800 ఏళ్ళ చరిత్ర ఉందని. అటువంటి ఆలయంలో ఎవరో ఒకడు వచ్చి 10 ఏళ్ల క్రితం ఎప్పుడో పనిచేశారట. ఎవరో వచ్చి వందలాది మంది మహిళలు మానభంగాలు జరిగిపోయి చంపేశారు. ఇక్కడ నుంచి శవాలు గుట్ల అది పురి పట్టుకొని ఎఫిడవిట్ పట్టుకొని పోలీస్ స్టేషన్కి వస్తాడు. మొత్తం క్లియర్ గా డ్రాఫ్ట్ చేసిన ఎఫిడవిట్. ఆయన 4వ తరగతి కూడా చదవనవాడు వచ్చేస్తాడు. అతని యొక్క చరిత్ర, ఎందుకు వచ్చాడు, ఏంటి, నిజంగా పనిచేశాడా లేదా, ధర్మస్థలంలో పనిచేశాడా లేదా, శానిటేషన్ వర్కర్ ఏం చూడరు. వెంటనే దానికి గగ్గోలు పెడతారు. దీనికి యూట్యూబర్లు, కేరళ నుంచి కొన్ని ఛానల్స్, ఇది అల్ జజీరాలో లింకప్ అయిపోయింది, అల్ జజీరాలో హిందూ యొక్క ధర్మం యొక్క పరాకాష్ఠ ఉండి ఎన్నో శవాలు గుట్టలాగా ఉన్నాయి అని అంటారు. యూట్యూబర్లోనేమో ఏ ఏ ఆధారిత శవాలు చూపిస్తారు, ఎవరెవరో సుజాత భట్ అంటారు, లేకపోతే ఇంకోళ్ళు ఎవరో అంటారు. తీరా చూస్తే మొత్తం ఒక కట్టు కదా, వెనకాల ఉంది ఎస్డిపిఐ ఉన్నటువంటి ఏదో కుట్ర కోణంలో హిందూ ధర్మాన్ని తప్పుగా చూపించే కార్యక్రమం. అలాగే ఈషా ఫౌండేషన్, జగ్గి వాసుదేవ్ గారు చూడండి, ఆయన మీద ఎలిగేషన్స్ ఏంటి, అమ్మాయిలు ఏదో కిడ్నాప్ చేస్తారు, ఏదో పెట్టేసి ఆయన మీద కేసు పెడతారు, సుప్రీంకోర్టు కొట్టిపడేసింది. అలాగే శ్రీ శ్రీ రవిశంకర్ గారి ఫౌండేషన్ మీద, అలాగే ఇస్కాన్ టెంపుల్, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం మీద పని కట్టుకుని ఎన్ని అబద్ధ ప్రచారాలు, ఎంత కుట్రపూరితంగా హిందూ ధర్మాన్ని తప్పుగా చూపించి హిందూ ధర్మంలో అనేకమైన ఉన్నాయి, వాళ్ళ దేవుళ్ళు వాళ్ళే కాపాడుకోలేకపోతున్నారు.